Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. brs యువరాజు కేటీఆర్కు సంబంధించి ఒక ఆసక్తికరమైన సమాచారం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. రాజకీయ వర్గాల్లో కూడా ఇది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ktr మూడు గంటల పాటు మిస్ అయ్యారట. ktr మూడు గంటలు ఎవరికి కనిపించకుండా పోయారట. ఎక్కడికి వెళ్ళారు, ఎవరితో మాట్లాడారు, ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది. అసలు విషయం ఏమిటంటే, ktr ఇటీవల lagacharla బాధితులను తీసుకుని ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఆయన పలువురు కేంద్ర మంత్రుల్ని కలిశారు, పలువురు అధికారులను కలిశారు. ఇవన్నీ బయట అందరికీ తెలిసిన వార్తలే. కానీ ktr అర్ధరాత్రి సమయంలో మూడు గంటల పాటు ఎవరికీ ఎలాంటి సమాచారం అందించకుండా, కనీసం అంగరక్షకులకు సమాచారం ఇవ్వకుండా, తోటి నేతలకు సమాచారం ఇవ్వకుండా ఒకే ఒక్క వ్యక్తితో కలిసి ఆయన బయటికి వెళ్ళిపోయారట. ఆయన బయటికి వెళ్ళిపోయి మూడు గంటల పాటు ఆయన ఉన్న ప్రాంతానికి తిరిగి రాలేదట. ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది. ktr ఢిల్లీకి వెళ్ళినప్పుడు మూడు గంటలు మిస్ అయ్యారంటూ రాష్ట్రానికి చెందిన ఇంటెలిజెన్స్ వర్గాలు ప్రభుత్వానికి సమాచారం అందించాయని ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. ఆ మూడు గంటల పాటు ktr ఎక్కడికి వెళ్ళారనేది ఇప్పుడు అనేక రకాల కథనాలు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో దీనికి సంబంధించి చాలా వార్తలే బయటకు వస్తున్నాయి. రాజకీయ వర్గాల్లోనూ దీనికి సంబంధించి చర్చ జరుగుతుంది. ఆ మూడు గంటల్లో ktr ఎక్కడికి వెళ్ళారంటే రకరకాల స్టోరీలు. ఒక స్టోరీ ఏమో ktr తనపై వచ్చిన car racing కేసుకు సంబంధించి ఆ కేసు ముందుకు సాగకుండా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేందుకు వెళ్లారని, ఇందులో భాగంగానే ఆయన మూడు గంటల పాటు కనిపించకుండా పోయారని ఒక సమాచారం. మరో వార్త ఏంటంటే అదే phone tapping case. Phone tapping కేసుకు సంబంధించి ఎస్ఐబి ప్రభాకర్ రావును ఇండియాకు రప్పించాలని telangana ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే ఆయన పాస్పోర్టును పూర్తి స్థాయిలో రద్దు చేయాలని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసింది. అంతేకాకుండా ప్రభాకర్ రావుపై రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. ఈ ప్రక్రియను నివారించేందుకే ఆయన పాస్పోర్ట్ను శాశ్వతంగా రద్దు చేయకుండా ఉండేందుకు ktr అక్కడ లాబింగ్ చేశారట. ఇందులో భాగంగానే ఆయన మూడు గంటల పాటు మిస్ అయ్యారట. ఇప్పుడు సోషల్ మీడియాలోనూ రాజకీయ వర్గాల్లోనూ ఈ చర్చ కొనసాగుతోంది. ktr నిజంగా మూడు గంటల పాటు మిస్ అయ్యారా? ఎవరికీ తెలియకుండా ఆయన అదృశ్యమైపోయారా?
అంతరంగికంగా రహస్యంగా కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారా? ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది.